ఎన్నికల్లో ఇచ్చిన అన్ని హామీలను అమలు చేస్తామని మంత్రి Ponguleti Srinivas Reddy అన్నారు. వరంగల్లో మంత్రులు కొండా సురేఖ, seethakkaతో కలిసి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పొంగులేటి పాల్గొన్నారు. kakatiya Uiniversityలో పలు అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. గత ప్రభుత్వం kakatiya Uiniversity కాంపౌండ్ వాల్ కూడా నిర్మించలేకపోయిందంటూ పొంగులేటి విమర్శించారు. తమ ప్రభుత్వం విద్యా వైద్యానికి పెద్దపీట వేస్తుందని చెప్పారు. రేపు ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నట్టుగా పొంగులేటి చెప్పారు. ప్రభుత్వం ఏర్పడిన 75 రోజుల్లోనే 31,000 ఉద్యోగాలు ఇచ్చామన్న పొంగులేటి ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. టీఎస్ఆర్టీసీ పునరుద్ధరించి ఉద్యోగ నోటిఫికేషన్స్ ఇస్తున్నామని చెప్పారు.
ఎన్నికల్లో 6 గ్యారంటీలు అభయహస్త కార్యక్రమం ద్వారా పెద్దలు శ్రీమతి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, ప్రియాంక గాంధీ గారు ఏవైతే ఇచ్చారో ఇచ్చిన 6 గ్యారంటీల్లో ఈ రోజు వరకు 4 గ్యారంటీల్ని ప్రజల గుమ్మానికి చేర్చిన ప్రభుత్వం మీ ఇందిరమ్మ ప్రభుత్వం. రేపు అంటే 11వ తారీఖు శ్రీరామచంద్రుడి పాదాల వద్ద భద్రాచలంలో ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి సమక్షంలో వారి చేతుల మీదుగా లాంచింగ్ కూడా రేపు చేసుకోబోతున్నాం. అదే రకంగా మిగిలిన కొన్ని కార్యక్రమాలను కూడా అతి కొద్ది రోజుల్లోనే ఇచ్చిన మాట ప్రకారం 100 రోజుల్లోపు మీ గుమ్మానికి చేరుస్తామని చెప్పాం. ఆ దిశగా ఈ ప్రభుత్వం పయనిస్తుంది.